Prajaa TV Telugu news కి స్వాగతం.
ఒకటి, ఈ డిగ్రీ తర్వాత కాలేజీలో ఉన్నటువంటి ఆనందాలు దొరకపోవచ్చు. పని చేస్తూ ఆనందపడాలా, మీ అమ్మ అమ్మ నాన్నలను బాగా చూసుకుంటూ ఆనందపడాలా, భవిష్యత్తులో ఇంకా చాలా చాలా బాధ్యతల్లో ఆనందం వెతుక్కోవాలా. ఇప్పుడు కాలేజీలో చదువుకునేటప్పుడు మనము ఇలా మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది చాలా బ్రహ్మాండంగా ఉంటున్నారు, ఆనందంగా ఉంటున్నారు. ఈ సేమ్ ఆనందం మీరు భవిష్యత్తులో దొరకపోవచ్చు. బట్ అక్కడ డిఫరెంట్ ఆనందాలు ఉంటాయి. మీ బాధ్యతతో ఆనందాలు, మీ పనితో ఆనందాలు, మీరు సమాజానికి ఏదైనా సేవ చేస్తూ పడే ఆనందాలు, ఇవన్నీ చాలా ఉంటాయి. సో భవిష్యత్తులో చాలా మార్గాలు ఉన్నాయి, చాలా అవకాశాలు ఉన్నాయి. అన్నింటినీ ఎక్స్ప్లోర్ చేసుకోండి. ఇప్పటి నుంచే ఏం కావాలా, ఏం చేయాలా అని అనుకుంటాం అనేది ప్లాన్ చేసుకుంటూ మీరు భవిష్యత్తులో ముందుకెళ్ళాలా. ఒకటే ఒకటి, ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలా. రెండోది ఎలాంటి అలవాట్లకు లోను కాకుండా దూరంగా జాగ్రత్తగా ఉండాలా. సో అప్పుడు మాత్రం డెఫినెట్గా అన్ని రకాల శక్తులు భగవంతుడు మీకు ఇస్తాడు, మీరంతా ముందుకు వెళ్తారు. So wish you all success. ఈరోజు కొంచెం మార్నింగ్ టైం కాబట్టి.